Friends, welcome back to our channel. గురుకుల అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్న 1:2 ఫలితాలను తాజాగా గురుకుల నియామక సంస్థ వెల్లడిస్తుంది. ఈ క్రమంలోనే మొదటగా డిగ్రీ, అదేవిధంగా జూనియర్ కాలేజీలో గల లైబ్రేరియన్లు, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్లకు సంబంధించిన 1:2 ఫలితాలు అయితే వెల్లడయ్యాయి. వీరికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 9th ఫిబ్రవరి రోజునైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉండబోతుంది. ఆ తర్వాత వరుసగా పీజీటీ, టీజీటీ వంటి ఉద్యోగాలకు సంబంధించిన లిస్టులు అయితే రాబోతున్నాయి సబ్జెక్టుల వారీగా. సో ఈ వెరిఫికేషన్ కోసం ఏ ఏ సర్టిఫికేట్లు కావాలో క్లియర్గా అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఈ గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన సర్టిఫికేట్స్ చూసినట్టయితే ముందుగా చెక్ లిస్ట్. చెక్ లిస్ట్ అనేది మనకు గురుకుల వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఏ విధంగా ఫిల్ చేయాలో నేను లాస్ట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ వన్ హాల్ టికెట్. మీరు ఏ ఎగ్జామ్ రాశారో ఆ ఎగ్జామ్ సంబంధించిన హాల్ టికెట్ మస్ట్గా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది వెరిఫికేషన్ టైంలో. Third one date of birth certificate. So date of birth certificate అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో లేని వారు కూడా ఏం బాధపడద్దు, ఎందుకంటే మనకు ఎస్ఎస్సి మెమోలో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది. సో అది సరిపోతుంది, ఓకేనా? స్పెషల్గా తీయాల్సిన అవసరం లేదు. ఫోర్త్ వన్ చూసినట్టయితే కాన్వకేషన్ సర్టిఫికేట్ మరియు మార్క్స్ మెమో. సో ఇక్కడ మనకు లైబ్రరీకి సంబంధించిన ప్రజెంట్ అయితే 1:2 లిస్టులు వచ్చాయి. సో ఈ క్రమంలోనే వారికి డిగ్రీ సర్టిఫికేట్తో పాటు లైబ్రరీయన్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, మెమోతో పాటు కాన్వకేషన్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ టీజీటీకి సంబంధించిన అభ్యర్థులు అనుకోండి, వారు డిగ్రీ మార్క్స్ మెమో కాన్వకేషన్తో పాటు బీఎడ్ కాన్వకేషన్ మార్క్స్ మెమో అనేది ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అయితే చాలామందికి కాన్వకేషన్ సర్టిఫికేట్ అనేది ఉండదు. ఇప్పుడు అప్లై చేస్తే ఒక 15 డేస్కు వన్ వీక్ అట్లా ఇస్తామంటారు. కాబట్టి కాన్వకేషన్ లేని వారు ప్రొవిజనల్ సర్టిఫికేట్ అని ఉంటుంది మనకు, మెమోతో పాటు మార్క్స్ మెమోతో పాటు ఇస్తారు. సో కాన్వకేషన్ లేని వారు ప్రొవిజనల్ అయితే చూపించండి. ఇన్ కేసు మనకు కాన్వకేషన్ కావాలనుకున్నట్లయితే కొంత టైం అనేది వెరిఫికేషన్లో ఇస్తారు, ఏం మనకు వరి అవసరం అవసరం లేదు. ఫిఫ్త్ వన్ చూసినట్టయితే మనకు స్కూల్ స్టడీ సర్టిఫికేట్ అంటే బోనాఫైడ్స్ అంటాం. అది లేని వారు స్కూల్ స్టడీ సర్టిఫికేట్ ఫార్ ఏమంటారు ప్రొఫార్మ్ ఉంటుంది, మనకు వెబ్సైట్లో ఉంటుంది. సో దాన్ని ఫిల్ చేసుకొని సబ్మిట్ చేయొచ్చు అనమాట. కొన్ని స్కూల్స్ అయితే ఎత్తేస్తారు కదా మనకు, ప్రైవేట్ స్కూల్స్ అనేది తీసివేయడం జరుగుతుంది. సో వారికి బోనాఫైడ్స్ అవైలబుల్గా ఉండేవి. అటువంటి వారు ఈ స్కూల్ స్టడీ సర్టిఫికేట్ని అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? 1 to 7th class అయితే మస్ట్గా సబ్మిట్ చేసి ఉంటుంది. వీలైతే మనకు డిగ్రీ వరకు ఉన్న బోనాఫైడ్స్ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఇక చూసుకున్నట్టయితే integrated community certificate, caste certificate అంటాం. ఆఫ్టర్ టీఎస్ తీసింది సరిపోతుంది, ఓకేనా? 2016 14 తర్వాత తీసిన క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సరిపోతుంది, ఓకేనా? నెక్స్ట్ ఇక నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్. ఎవరైతే బీసీ అభ్యర్థులు తమ తమ రిజర్వేషన్లలో బీసీలో సెలెక్ట్ అయినట్లయితే ఖచ్చితంగా నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? మనకు ఇది ఎంఆర్ఓ ఇవ్వడం జరుగుతుంది, మాన్యువల్గానే ఇస్తారు నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అనేది.
ఓకేనా? ఖచ్చితంగా మీరు బీసీ రిజర్వేషన్లో సెలెక్ట్ అయినట్లయితే మాత్రం ఈ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. ఓకేనా? ఈ ఇయర్కి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ లేకంటే లాస్ట్ ఇయర్కి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకున్నట్లయితే దానికి చూసి ఎంఆర్ఓ మాన్యువల్గా రాసిస్తారు. ఓకేనా? తీసుకోండి. ఇది దీనికోసం కూడా టైం అనేది ఇస్తారు, ఏం వరి అవ్వద్దు. నెక్స్ట్ ఇక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో సెలెక్ట్ అయితే అభ్యర్థులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక డిజబిలిటీ సర్టిఫికేట్, ఎవరైతే పిహెచ్ కోటాలో మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటాలో సెలెక్ట్ అవుతారో వారు ఖచ్చితంగా డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, సదరం సర్టిఫికేట్ అంటాం. నెక్స్ట్ ఇక 10th one చూసినట్టయితే ఎన్ఓసి ఫర్ ఎంప్లాయీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థి టీజీటీకి సెలెక్ట్ అయిన అభ్యర్థి ఏదో డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాడు అనుకోండి, అతను ఆ సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక సర్వీస్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మనకు ఉన్నారో సర్వీస్లో ప్రజెంట్ వేరే జాబ్ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో, దేనికోసం అంటే మనకు చూసుకున్నట్టయితే వారు ఏజ్ రిలాక్సేషన్ కోసం, సంబంధిత ఏజ్ రిలాక్సేషన్ కోసం వారు, అంటే ఇది అన్ఎంప్లాయ్కి అవసరం లేదు. నెక్స్ట్ ఇక proof of ex service man, ex service man select అయితే దానికి సంబంధించిన ప్రూఫ్ అనేది చూపించాల్సి ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ ఒకటి. మొత్తంగా ఈ విధంగా ఇన్ని సర్టిఫికేట్స్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఏవైతే ఈ కాన్వకేషన్ మా సర్టిఫికేట్ మార్క్స్ మేము ఉందో మీరు 10th, inter, degree, BEd, అదేవిధంగా లైబ్రేరియన్కి సంబంధించిన లైబ్రేరియన్ కానీ, అదేవిధంగా పీఈటీకి సంబంధించిన పీఈటీ, ఈ విధంగా అన్ని మెమోస్ ఖచ్చితంగా ఒక ఒరిజినల్ సెట్తో పాటు 2 జిరాక్స్ సెట్లు అటెస్టేషన్ చేసుకొని తీసుకొని రెడీగా ఉంచుకోండి. ఓకేనా? చెక్ లిస్ట్ కూడా ఫిల్ చేయాలి. ఏ విధంగా ఫిల్ చేయాలో చూద్దాం. వెరిఫికేషన్ టైంలో ఇవ్వాల్సిన చెక్ లిస్ట్ ఇదే అనమాట గురుకుల అభ్యర్థులు. ఓకేనా? చూద్దాం ఏ విధంగా ఫిల్ చేయాలో. హాల్ టికెట్ నెంబర్ అయితే ముందుగా రాయాల్సి ఉంటుంది. పేపర్ 1, పేపర్ 2, సో రెండుకి సంబంధించిన హాల్ టికెట్ ఇక్కడ రాయండి. మీ యొక్క ఫోటో అనేది ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది, పేస్ట్ చేయండి. నెక్స్ట్ ఇక డేట్ ఆఫ్ వెరిఫికేషన్, మీకు ఏ రోజు డేట్ ఉందో ఆ డేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. 9th ఉంటే 9thకు, 10thకు ఉంటే 10thకు. ఆ తర్వాత కింద ఇక్కడ సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఎగ్జామ్ టైంలో ఏదైతే సిగ్నేచర్ చేశారో ఆ సిగ్నేచర్ ఫోటో అనేది ఇక్కడ పేస్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే name of the candidate, 10th క్లాస్లో మీ నేమ్ ఏ విధంగా ఉందో 10th class మెమోలో ఆ నేమ్ అయితే యాజ్ it is అదే విధంగా రాయండి. నెక్స్ట్ ఇక ఫాదర్స్ నేమ్ రాయండి, మదర్ నేమ్, జెండర్ రాయండి, మేలా ఫీమేలా రాయండి, నెక్స్ట్ లేదన్నట్లయితే అదర్స్ అయితే అదర్స్. నెక్స్ట్ ఇక 10th క్లాస్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ రాయండి. As per the 10th class ఉన్న డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, మార్చొద్దు, ఇబ్బంది అవుతుంది వెరిఫికేషన్లో. నెక్స్ట్ ఇక ఏజ్ రాయండి, ఏజ్ క్యాల్కులేషన్ చేసుకోండి, ఆ ఇయర్ నుంచి ఇక్కడ రాయండి ఎన్ని ఇయర్స్, ఎన్ని మంత్స్, ఎన్ని డేస్ కంప్లీట్ అయిందని. నెక్స్ట్ ఇక క్వాలిఫికేషన్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఓకేనా? సో డిగ్రీ మీకు ఏ డేట్ ఎప్పుడు కంప్లీట్ అయింది, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎంత percentage, name of the university. ఓకేనా? తెలంగాణ యూనివర్సిటీయా, ఉస్మానియా యూనివర్సిటీయా, మహాత్మా గాంధీ యూనివర్సిటీయా, ఈ విధంగా యూనివర్సిటీ రాయండి. పీజీ కూడా అంతే సేమ్. ఓకేనా? ఎప్పుడు ఎన్ని మార్క్స్ ఉన్నాయి, టోటల్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, పర్సంటేజ్ ఎంత, ఏ యూనివర్సిటీ, పిహెచ్డి, ఈ విధంగా అన్ని సెట్ నెట్ అన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. ఓకేనా? అదే మనకు టీజీటీ వాళ్ళకైతే టెట్ స్కోర్ అయితే అడుగుతారు. ఈ విధంగా మీకు సంబంధించి ఉంటేనే రాయండి, లేకుంటే రాయకండి. పిహెచ్డి లేకుంటే రాయని అవసరం లేదు. ఓకేనా? వదిలివేసేయండి. నెక్స్ట్ ఇక రిజర్వేషన్ అనేది మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. మీది ఏ రిజర్వేషన్ అనేది, ఓసీ అయితే ఓసీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఈ కాలంలో టిక్ కొట్టండి. ఓకేనా? సరిపోతుంది. బీసీఏలో మళ్ళీ ఏ కమ్యూనిటీ, ఏనా బీనా సీనా, బీసీఏలో ఏ అయితే ఏ, బీ అయితే బీ, ఈ దగ్గర టిక్ కొట్టుకోండి. Caste certificate issued by Telangana government అవునా కాదా? క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు ఎవరు ఇచ్చారు, తెలంగాణ గవర్నమెంటా, ఏపీ గవర్నమెంటా, అదర్ గవర్నమెంటా? మ్యాక్సిమం అందరు తెలంగాణ ఉంటాం కాబట్టి ఎస్ అని టిక్ చేయండి, నో అని టిక్ చేశారు. మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్ పైన మనకు సిఎన్డి అని ఒకటి ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ రాసి అది ఇష్యూ చేసిన డేట్ అనేది రాయండి. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ పైన రైట్ సైడ్లో మనకు ఉంటుంది సర్టిఫికేట్ నెంబర్ అనేది రాయండి, డేట్ రాయండి. ఓకేనా? ఇక్కడ మనకి ఇంకేం రాయాల్సిన అవసరం లేదు. అఫీషియల్ యూజ్ అనేది రాయకండి. ఓకేనా? అంటే వెరిఫైడ్ అని రాస్తారు వారు. ఓకేనా? నెక్స్ట్ ఇక బీసీ క్యాండిడేట్స్ అనుకోండి, నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేశారా లేదా, ఇచ్చారా లేదా, ఇస్తే ఎస్ అని కొడతారు, లేకపోతే నో అని కొడతారు. ఉంటే నో, ఉంటే ఎస్ అని కొట్టండి, లేకపోతే నో అని కొట్టండి, లేకుంటే ఏం కొట్టకండి. అక్కడ వాళ్ళు ఇవ్వకపోతే నో అని కొట్టేసి వాళ్ళు రాస్తారులే. కానీ date of issue of non criminal certificate, మీకు నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ అనేది ఇచ్చిన డేట్ ఉంటుంది. సో అది ఇక్కడ రాయండి. సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, అది రాయండి. ఇస్తారు మనకు సీరియల్ నెంబర్ తోటి ఒకటి, ఆ డేట్ కూడా రాయండి. ఓకేనా? ఇవ్వకపోతున్నట్లయితే వాళ్ళు ఆఫీసులో ఏం రాస్తారు, not submitted అని రాస్తారు. మళ్ళీ ఇచ్చినాక మళ్ళీ క్లియర్ చేసుకుంటారు, ఏం టెన్షన్ పడద్దు. నెక్స్ట్ ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే విహెచ్ఆ, హెచ్హెచ్ఆ, ఓహెచ్ అని రాయాలి. ఎంత పర్సెంటేజ్లో ఉంది, సర్టిఫికేట్ నెంబరు, డేటు. సో వారు ఇక్కడ వెరిఫైడ్ లేకుంటే not submitted, not submitted, submitted అని రాసుకుంటారు, మనకు సంబంధం లేదు అది. నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ రాయాల్సి ఉంటుంది ఎన్ని ఇయర్స్ అనేది. సో ఏ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు అనేది రాయాల్సి ఉంటుంది, రాయండి. ఓకేనా? నెక్స్ట్ ఇక సో మీరు 1 to 7th class వరకు చదివిన ఇయర్ రాయాల్సి ఉంటుంది, డిస్టిక్ రాయాల్సి ఉంటుంది, స్టేట్ రాయాల్సి ఉంటుంది. ఫస్ట్ క్లాసు ఏ ఇయర్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ 1999 నుంచి 2000 వరకు అయితే ఇక్కడ రాయండి. 1999 నుంచి 2000 రాసి డిస్టిక్ ఏ డిస్టిక్లో చదివారు ఫస్ట్ క్లాసు, ఏ స్టేటు, ఆ విధంగా అన్ని క్లాసులు కూడా వరుసగా రాసుకుంటారండి. ఓకేనా? రాసుకుంటూ వచ్చి ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత మీరు సో మనకైతే తెలుసు అందరికీ 4 ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఎక్కడ చదువుతామో అది లోకల్. సో అది డిస్టిక్ జోన్ అనేది మెన్షన్ చేయండి. District zone multi zone mention చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఎంప్లాయ్ అయినట్లయితే, ప్రజెంట్ ఎంప్లాయ్ అయితే వారి యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎంప్లాయ్ కోడ్ రాయండి, ఏ డిపార్ట్మెంట్ రాయండి, ఇక్కడ అడిగారు చూడండి. నెక్స్ట్ ఇక డీటెయిల్స్ ఆఫ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్, ఏమైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే డీటెయిల్స్ రాయండి.
సో ఇది డిక్లరేషన్, లాస్ట్కు డిక్లరేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మొత్తం చదివేసిన తర్వాత మీ యొక్క అడ్రస్ రాయండి, మొబైల్ నెంబర్ అండి, ప్లేస్, డేట్ వేసేసేయండి. ఓకేనా? తర్వాత సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో వాళ్ళు వెరిఫికేషన్ ఆఫీసర్ ఇక్కడ సైన్ పెడతారు. సో అది మనకు సంబంధం లేదు. మొత్తం అన్ని ఈ విధంగా చెక్ లిస్ట్ అయితే ఫిల్ చేసి ఉంటుంది.